Phone pay, Google pay use చేసేవారికి సంబంధించి నిన్నటి నుంచి కొత్త మార్పులు అయితే రావడం జరిగిందండి. సో phone pay, Google pay పనిచేయవు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అసలు ఈ phone pay, Google pay ఎందుకు పనిచేయదు, ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త రూల్స్ ఏమి అమల్లోకి వచ్చాయి అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. యూపీఐకి సంబంధించి కొత్త నియమాలను ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్తగా ఇంట్రడ్యూస్ అయితే చేస్తున్నారండి. అయితే నిన్నటి నుంచే ఈ సిస్టమ్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రత్యేక అక్షరాలు కలిగిన ఐడీలతో లావాదేవీలు నిలిపివేయబడతాయని పేర్కొంటూ ఎన్పిసిఐ ఒక సర్క్యులర్ను కూడా జారీ చేయడం జరిగింది. యూపీఐ కొత్త సర్క్యులర్కి సంబంధించి అసలు ఆ సర్క్యులర్లో ఏముంది, అసలు యూపీఐ యూపీఐలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారనే విషయాన్ని గమనించినట్లయితే, యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ భారతదేశంతో సహా అనేక దేశాల్లో లావాదేవీలకి ఒక మీడియంగా మారింది. యూపీఐ ద్వారా లావాదేవీలు నగరాల్లోనే కాదు, గ్రామాల్లో కూడా పెరుగుతూ ఉన్నాయి. వినియోగదారుల ప్రయోజనం కోసం ప్రభుత్వం డిజిటల్ చెల్లింపు వేదికపై అనేక పనులు చేసింది. మరోసారి యూపీఐకి సంబంధించిన నియమాల్లో ఒక పెద్ద మార్పు అయితే రాబోతుంది. National Payment Corporation of India కొన్ని యూపీఐ లావాదేవీలను తిరస్కరించాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ఒక సర్క్యులర్ని కూడా ఇష్యూ చేయడం జరిగిందండి. కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ విషయాలన్నీ కూడా అమల్లోకి వస్తాయని చెప్పేసి ఆ సర్క్యులర్లో మెన్షన్ చేయడం జరిగింది. అందువల్ల ఫిబ్రవరి నుండి ప్రత్యేక అక్షరాలు కలిగిన యూపీఐ ఐడీలతో ఆర్థిక లావాదేవీలను ఎన్పిసిఐ అయితే బ్లాక్ చేసిందండి. నిబంధనల ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలను ఉపయోగించి తయారు చేయబడిన ఐడీలు ఉన్న వినియోగదారులు మాత్రమే యూపీఐ ద్వారా ఆర్థిక లావాదేవీలు అయితే చేయగలరు. దీని అర్థం వినియోగదారులు ఏ టు జెడ్ మరియు ఏ జెడ్ మధ్య అక్షరాలను జీరో టు నైన్ మధ్య సంఖ్యలను ఉపయోగించి ఐడీని సృష్టించవచ్చు. At the rate, hash, percentage మరియు డాలర్ వంటి ప్రత్యేక అక్షరాలు కలిగిన ఐడీలతో లావాదేవీలు అయితే ఆమోదించబడవు. నిబంధనలను పాటించినందుకు గుర్తింపు కార్డులు కూడా బ్లాక్ చేయబడవచ్చు. ఎన్పిసిఐ ఈ చర్య ఎందుకు తీసుకుంది అంటే యూపీఐ ఐడి యొక్క ప్రత్యేక వెర్షన్లు ఆమోదించబడవు. యూపీఐ లావాదేవీలు పెంచడానికి నిర్ణయం తీసుకోబడింది. ఈ విషయంలో అన్ని బ్యాంకులు కఠినమైన ఆదేశాలు జారీ చేయబడ్డాయి. గతంలో యూపీఐ ఐడి కోసం ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలను ఉపయోగించాలని ఎన్పిసిఐ సూచనలు జారీ చేసింది. అయితే కొన్ని బ్యాంకులు మరియు యూటిలిటీలు నిబంధనలు పాటించడం లేదు. కాబట్టి ఇప్పుడు భారతీయ చెల్లింపు జాతీయ చెల్లింపు ఇంటర్ఫేస్ కఠినమైన చర్య అయితే తీసుకుంది. సో కాబట్టి ఈ మార్పులను అయితే గమనించండి.